జై భీమ్ జై భీమ్ ఈనెల ముప్పైవ తారీఖు సోమవారం సాయంత్రం జింకన్న గ్రౌండ్ విజయవాడలో జరగబోయే దళిత క్రైస్తవులను ఎస్సీ జాబితాలో చేర్చాలి అని ఆత్మ గౌరవ సభ విజయవంతం కావాలని నంద్యాల జిల్లా ఆళ్లగడ్డలోని ఎల్బీనగర్ గ్రామంలో దశమి ప్రసాద్ సాత్రిరాజు డాక్టర్లు వెస్లీ ఆధ్వర్యంలో ఆళ్లగడ్డ ప్రజలకు పిలుపునిస్తూ కార్యక్రమం జరిగింది. కావున ఆళ్లగడ్డ నియోజకవర్గం అంతా కలిసి విజయవాడ ఆత్మ గౌరవ సభకు హాజరు కావాలని కోరుకుంటూ ఇట్లు మాల మహానాడు కమిటీ అధ్యక్షులు.
ఉన్నటువంటి దళితులు మరి కేవలం మతం మారినంత మాత్రాన వాళ్ళ స్థితిగతులు మారలేదు, అంటరానితనం పోలేదు, మరి వారిపైన వివక్ష పోలేదు, పేదరికం పోలేదు. మరి ఇవన్నీ ఏ విధంగా సమాజంలో వాళ్ళ సామాజిక స్థితి అలాగే ఉంది ఈ రోజుటి కూడా. కనుక దళిత క్రైస్తవులందరినీ కూడా మరి ఎస్సీ రిజర్వేషన్ వర్తింపజేసినట్టు ప్రభుత్వము చర్యలు తీసుకోవాలని చెప్పేసి.